అండి, welcome to family cooking channel అండి. ఈరోజు కొబ్బరి ఓలిగా చేస్తున్నాము. చూడండి, కొబ్బరి బెల్లము ఇంగ్రీడియంట్స్, గసగసాలు, యాలకులు అండి.
మైదా కలుపుకున్నాము. అవన్నీ రెడీ చేసుకుంటే మైదా కలిపి పెట్టుకున్నాం.
ఇదంతా తురుమాల, ఫస్ట్ తురిమేసినాక మనం రెడీ చేద్దాము.
కొంచెం పసుపు వేస్తాండా కలర్ గాని వచ్చేసి. నూనె వేసుకున్నాను.
బాగా పిండిలో కలిసే వరకు కలపాలమ్మా నూనె.
బాగా కలుపుకొని మనం నీళ్ళు వేసి కలుపుదాం. ఇలా కలపాలండి మైదా ఇప్పుడు మెత్తగా ఇట్లా కలుపుకోవాలా. ఇలా కలుపుకుంటేనే మైదా బాగుండేది. ఇలా సాగల్లా చూడండి, ఇట్లా మెత్తగా ఇట్లా మెత్తగా నానబెట్టుకోవాలా.
నానబెట్టుకోవాలండి ఇప్పుడు పిండి.
అదంతా మనము తురుము పట్టుకొని మిక్సీకి వేసుకొని బెల్లము అవి అంతా వేయించుకొని కలిపి ఇది నానుతుంది. దీని పక్కన పెట్టుకున్నాము. ఇలా తురుము పట్టి తురుము పట్టి ఇట్లా బెల్లం అంతా పగలగొట్టి దాంట్లోకి వేసి ఇది మెత్తగా మిక్సీకి వేయాల.
తురుము పట్టి ఇట్లా బెల్లం కలుపుకోవాలమ్మా. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చేది దీన్ని.
మిక్సీ పట్టుకొని రావాల.
బెల్లము కొబ్బరి తురుముకునేది కదండి, దాంట్లోకి కొంచెం యాలకులు, నాలుగు యాలకులు కొట్టి కొట్టి వేద్దాము. తర్వాత మిక్సీకి వేద్దాము.
గసగసాలు కూడా దాంట్లోకేనా?
లేదు కలుపుకున్నాం, ఆడిచ్చేది మిక్సీ కలుపుదాం.
లేదు,
ఆడికి మిక్సీ కలిపేదా?
నెయ్యి వేసుకోవాలి.
మూడు స్పూన్ల నెయ్యి వేసినానండి. నెయ్యిలోకి కొబ్బరి బెల్లము మిక్సీ పట్టుకోండేది మెత్తగా దాంట్లో వేసి వేయించుదాము కొంచెంసేపు.
మిక్సీ పట్టుకునేది
ఒక మూడు నిమిషాలు సిమ్ములో పెట్టి ఇది వేయించుకోవాలా. ఆడిచ్చిండేది బెల్లము కొబ్బరి వేయించిన తర్వాత మళ్ళీ ఓలిగి చేద్దాం. గసాలు కూడా వస్తాం మళ్ళీ దీంట్లోకి. చూడండి, ఇట్లా కలుపుకుంటా వేయించుకోవాలా, అడుగు పట్టకుండా పచ్చివాసన పోయే వరకు. బెల్లము కొబ్బరి అన్ని పచ్చివే కదా వేసిండేది. ఇదంతా నెయ్యిలో వేయించినాను. ఒక నిమిషం ఉంటే ఆఫ్ చేసుకున్నాము.
అప్పుడప్పుడు మధ్యలో అట్లే కూడా తినేయచ్చండి, బాగుంటుంది.
ఓలి లేకుండా కొబ్బరి కదా. చూడండి, మూడు నిమిషాలు వేయించినాను. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకున్నాము.
చూడండి, ఇటు తీసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది.
చూడు, ఇలా ఓలీలో పెట్టి కాలుతాను. పెట్టి
చూడండి, ఇలా కట్టుకోవాలా.
పేపర్ కాయలు పట్టించుకొని
ముద్ద తీసుకొని దాంట్లోకి వేసి క్లోజ్ చేసేసి మళ్ళీ కట్టుకోవాలి.
ఇలా పట్టులాగా తట్టుకోవాలి.
అంటే బాగా అట్లా తట్టుకోవాలనా?
ఇలా తట్టుకోవాల, పేపర్ మీద పేపర్ వేసి ఇలా కాల్చుకోవాలండి కొబ్బరి ఓలిగను.
ఏమో బాగా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. పేపర్ పైన పేపర్ వేసి అట్లా అనుకుంటే బాగా వస్తుంది. ఇట్లా కాల్చుకోవాలి. ఇంకొకటి అయిపోయినాయా?
అయిపోయినాయి అయిపోయినాయి చూడండి.
చేసి పెట్టినారు. ఎట్లుంది?
టేస్ట్ చేసి చూద్దాము. సూపర్ ఉన్నాయండి, చాలా చాలా అంటే చాలా బాగున్నాయి.
కొబ్బరి బెల్లము ఓలిగా బ్రహ్మాండంగా ఉంది,
తీసుకోండి, నువ్వు తీసుకో.
టేస్టీగా ఉంటుంది.
భలే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి,
నోట్లో పెట్టుకుంటే కరిగిపోయినట్లుంది బాగా. నెయ్యి వేసి వేసినది కదా.
భలే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. ట్రై చేయండి, వస్తుంది.